ఆలయాలలోనో ఏ క్షేత్రంలోనో దూరంగా ఎక్కడో ఉన్నాడన్న భావం ఉన్నంతకాలము భుజం మీద అన్నపు మూట వలె మీకు పూజలు ఒక భారంగా తోస్తుంది. ఆ అన్నపు మూటను ఏ కాలువ గట్టునో కూర్చొని ఆ అన్నమును తినివేస్తే బరువు పోయి బలం వస్తుంది కదా. భగవంతుడి విషయం కూడా అంతే. భగవంతుడు మీకంటే వేరుగా ఉన్నాడని భావించినంతకాలం మనకి శ్రమే. మీ హృదయంలోనే ఉన్నాడని గ్రహించండి, శ్రమ పోయి హాయి వస్తుంది అని ప్రబోధించారు భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారు. నవంబర్ ఇరవై మూడవ తారీఖు సత్యసాయిబాబా వారి జన్మదినం. లవ్ ఆల్ సర్వ్ ఆల్ అని ఉపదేశించిన పరమ గు గురుమూర్తి జన్మదినం. దీనుల మదిలో దీపమై వెలుగు దీన బాంధవుని జన్మదినం. అనేక విభాగాలు, ఉచిత వైద్యం, ఉచిత విద్య, పిల్లలకు వేద పఠన క్లాసులు ఇలా ఇప్పటికీ జరుగుతున్నాయి. అనంతపురం జిల్లాకి మంచినీటి వసతి లేక మంచినీటి కోసం ప్రజలు చాలా ఇబ్బందులు పడేవారు. బాబా ఇంటింటికి ఉచిత మంచినీటి పైపులు వేసినారు. ఆ జిల్లాకి మంచినీటి కరువు తీర్చి గంగాధరుడు అయినారు. ఈ విధంగా స్వామి సేవ చెప్పటానికి నేనెంత దానిని. బాబా ప్రేమతోనే అన్ని సేవలు చేశారు. స్వామి మాట: ప్రేమ లేని జీవితము ఎడారిలోని జీవితమే. మానవకోటి హృదయమందు ప్రేమ బీజము నాటి ఆనందమనే పంటను అందజేయుటవే నా మతం, నా అభిమతం, నా వ్రతం అని సెలవిచ్చారు శ్రీ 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 భగవాన్ సత్యసాయి బాబా వారు.
ఓం జయ జగదీశ హరే స్వామి సత్యసాయి హరే.
ఓం శ్రీ సాయిరాం.
భక్త జన సంరక్షక భక్త జన సంరక్షక పతి మహేశ్వర ఓం జయ జగదీశ హరే.
సర్వే జన సుఖినో భవంతు.
శశివదన శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే. ఆశ్రిత కల్పలతికా ఆశ్రిత కల్పలతికా ఆపద్బాంధవ ఓం జయ జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు నీవే స్వామి, మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన ఓం జయ జగదీశ హరే. ఓంకార రూప ఓజస్వి సాయి మహాదేవా, సత్య సాయి మహాదేవా, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మందర గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. ఓం జయ సద్గురుదేవా. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.